గౌరీని కల్లార చూడగా వానలో వేల పువ్వులే బతుకమ్మ. కొనుగండి తోటల, ఆహాహా కొనుగండి తోటల, కొనుగండి తోటల పుట్టలు ముక్క మందుల పూసడి తంగళ్ళు, కానొచ్చే అందాల తోటలు, తోట బాటల్ల పువ్వుల తోటలు.
మా చతుర్వేద టాలెంట్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి అమ్మాయిలు అందరూ నిన్నటి నుండి పువ్వులు, రకరకాల పువ్వులు తీసుకురావడము, తీసుకొచ్చుకొని ఇవాళ బతుకమ్మలు పేర్చి సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఎక్కడ మన దేశంలో ఎక్కడా లేని సంస్కృతి సాంప్రదాయము మన తెలంగాణలోనే ఉన్నది. అదే బతుకమ్మ పండగ. మరి రకరకాల పువ్వులతోని మరి తీసుకురావడం వల్ల సైంటిఫిక్గా కూడా ఇది చాలా మంచిది. ఎందుకు అనేసి అంటే ఈ వర్షాకాలంలో రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. వర్షాల వలన మరి ఈగలు, దోమలు ఇలాంటివి రావడం వలన అనేక జబ్బులు వస్తూ ఉంటాయి. వాంతులు, విరోచనాలు ఇలాంటివి కావ జరుగుతూ ఉంటాయి. మరి ఈ చెట్ల కాడికి, రకరకాల చెట్ల కాడికి వెళ్ళడం వలన ఈ తొమ్మిది రోజులు కూడా మరి ఆ చెట్ల కాడికి వెళ్ళడం వలన వాటి యొక్క గాలి పీల్చుకోవడం వలన మరి అనేక జబ్బులు తగ్గే అవకాశాలు ఉంటాయి. మరి ఈ యొక్క సాంప్రదాయము, సంస్కృతి సాంప్రదాయం అన్నది ఒక్క మన తెలంగాణలోనే ఉండడము చాలా గొప్ప విషయము, చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ విషయాలనే మరి మా పిల్లలకు, మా స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు ఇది తెలియజేస్తూ ప్రతి సంవత్సరము మరి మన సంస్కృతిని తెలియజేస్తూ ఈ యొక్క సంబరాలను జరుపుకోవడం జరుగుతూ ఉన్నది.